రైల్వే స్టేషన్లు ఆగస్టు ఇరవై ఐదు ఆదివారం నుండి ఆగుతుందని ఈ మేరకు భారత రైల్వే బోర్డు నిర్ణయం తీసుకుంది విశాఖపట్నం నుండి సికింద్రాబాద్ వెళ్లే వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ఆగస్టు ఇరవై ఐదున మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషంలకు విశాఖపట్నంలో బయలుదేరి సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషంలకు ఏలూరు రైల్వే స్టేషన్ కు చేరుకుని ఐదు గంటల యాభై ఐదు నిమిషంలకు రైల్వే స్టేషన్ నుండి బయలుదేరి సికింద్రాబాద్ కు ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషంలకు చేరుకుంటుంది మరియు సికింద్రాబాద్ నుండి విశాఖపట్నం వెళ్లే వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ఆగస్టు ఇరవై ఆరు సికింద్రాబాద్ లో ఉదయం ఐదు గంటల ఐదు నిమిషంలకు బయలుదేరి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషంలకు ఏలూరు రైల్వే స్టేషన్ కు చేరుకుని తొమ్మిది గంటల యాభై నిమిషంలకు రైల్వే స్టేషన్ నుండి బయలుదేరి విశాఖపట్నం రైల్వే ఎంతో అడ్వాంటేజ్ ఉంది ఎకనామికల్ గ్రోత్ అయినా కానివ్వండి అలాగే యువతకి ఉద్యోగాలు పోవడానికైనా కానివ్వండి లేకుంటే చదువుకోవడానికి పోవడానికైనా కానివ్వండి పండగలకి ఊర్లకు రావడానికైనా కానివ్వండి అలాగే బిజినెస్ మీద హైదరాబాద్కైనా వైజాగ్ వైజాగ్ పోవడానికైనా కానివ్వండి ప్రతి ఒక్కటి ఎకనామికల్ గా గ్రోత్ కి ప్రతి ఒక్కరికి అడ్వాంటేజ్ ఉంటుంది ఏలూరు వందే భారత్ స్టాప్ ఓవర్ ఏలూరు ఇవాళ ఈ వందే భారత్ స్టాప్ ఓవర్ రావడానికి నేను ఫస్ట్ టైం మినిస్టర్ని కలిసినప్పుడు మినిస్టర్ గారు ఏమన్నారంటే కొంచెం టైం పడుతుంది ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది ఇది అంతా కూడా మేము రివ్యూ చేయాలన్నారు లేదు సార్ నాకు ఇది తొందరగా కావాలి మా ఏలూరు ప్రజలు మమ్మల్ని ఆస్వాదించి ఇక్కడికి పంపించింది అన్ని వాళ్ళ డిమాండ్స్ ఏమున్నాయో అన్నీ కూడా మేము తీరుస్తామని మమ్మల్ని ఇక్కడికి పంపించారు దాంట్లో ఏలూరు వందే భారత్ స్టాప్ ఓవర్ ఒక డిమాండ్ సార్ సో ఈ డిమాండ్ మాకు ఇమ్మీడియట్గా చేయాలి ఎందుకంటే ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్లో మా ఆంధ్రప్రదేశ్ ఫాస్ట్గా పికప్ అవుతుంది అదే పికప్లో మా ఏలూరు కూడా ఉండాలంటే మాకు కూడా ఈ కనెక్టివిటీ చాలా ఇంపార్టెంట్ ఈ కనెక్టివిటీలో మా ఏలూరులో కూడా ఎకనామికల్ గ్రోత్ బాగుంటుంది సో ఈ ఎకనామికల్ గ్రోత్లో మా ఏలూరు కూడా పార్ట్ ఉండాలంటే ఇది అడ్వాంటేజ్ అవుతుంది సార్ సో ఇది గా కావాలని అడిగితే ఆయన కూడా ఓకే అండి చేద్దామని అన్నారు ఆయన చెప్పినట్లే మాకు గా మాకు చేసిచ్చారు అది చేసి ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇవాళ ఈ సర్వీసెస్ని ప్రతి ఒక్కరు వాడుకోవాలి ఏలూరు ప్రజలు అందరూ కూడా వాడుకోవాలి ఈ సర్వీసెస్ ఎందుకంటే ఈ సర్వీసెస్ అన్నీ కూడా మనకి ఎకనామికల్ గ్రోత్కి కి పనికొస్తుంది మన ఏలూరుకి ఈ సర్వీసెస్ అందరూ వాడుకోవాలని అందరికీ తెలుసుకున్నాను ఎంతో కష్టపడ్డాము ఈ పర్మిషన్స్ తీసుకొని రావడానికి రెండు నెలలు అయ్యే పని కాకుండా ఉండింది బట్ ఎంటబడి ఫాలో అప్ చేసి వాళ్ళని రోజు మా ఆఫీస్ నుంచి ఒకరిని పెట్టి ఫాలో అప్ చేసి దాన్ని పర్స్యూ చేస్తాము ఇవాళ దాన్ని అచీవ్ చేస్తాము ఈ సర్వీసెస్ మీరు అందరూ వాడుకోవాలని అందరికీ తెలుసుకున్నాను అలాగే మీకు ఇంకొక మాట చెప్తున్నాను ఇవాళ ఏలూరులో నా ఓటర్ ఐడి కూడా ఏలూరులోనే ఉంది నేను ఇవాళ ఇల్లు కూడా ఏలూరులో కడుతున్నాను వచ్చే ఫిబ్రవరిలో ఎన్ను గోఅపరేషన్ కూడా చేయబోతున్నాను మీకు ఏం చెప్పాను అదే చేస్తానని మీ అందరికీ తెలుపుకున్నాను మీరు నా మీద పెట్టిన నమ్మకం ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇది చేయకుండా నా మీ నమ్మకం నిలబెట్టుకుంటూ ప్రతి ఒక్క పని మీకు ముందు కూడా చెప్పాను మీ పాలేరోలాగా పనిచేస్తాను అని చెప్పాను అదే రకంగా పనిచేస్తాను మీ అందరికీ తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి దీంట్లో మీరు పాలు పంచుకున్న ప్రతి ఒక్కరి పర్మిషన్స్ కావడానికి అందరికీ కూడా నమస్కారాలు కృతజ్ఞతలు నమస్కారాలు